హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర ఉంటుంది, గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్. ఇప్పుడు present Christmas and wedding season కి సంబంధించిన గిఫ్ట్ ఐటమ్ అండ్ పట్టు శారీస్ లో బడ్జెట్ లో షేర్ చేస్తున్నామండి. చూడండి,
ఈ వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి ఈరోజు?
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది పేస్టల్ కలర్ మేడం, జార్జెట్ మేడం.
జార్జెట్ లేకపోతే ఎట్లా అండి ఇది ఫ్యాబ్రిక్?
ఇది పేస్టల్ కలర్ శారీ మొత్తానికి డిజిటల్ ప్రింట్ వస్తుంది, కానీ బాగా అంటే బాగా లైట్ కనిపిస్తుంది మేడం.
ఓకే,
ఇది వర్క్ బ్లౌజ్ తో వస్తుంది. శారీ అండ్ ట్యాజిల్స్ వస్తాయండి,
టాజిల్స్
ట్యాజిల్స్ ఇస్తారు. అండ్ మనకి ఈ వర్క్ బ్లౌజ్ వచ్చి నెట్టెడ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఆర్గంజా స్టైల్ హెవీగా వస్తుంది మేడం ఈ వర్క్ బ్లౌజ్.
చెక్క కట్ వర్క్ కూడా వచ్చేసిందండి చక్కగా.
కట్ వర్క్ కూడా వస్తుంది. టీనేజర్స్ బాగా లైక్ చేస్తారు మేడం ఈ ఐటమ్ ని. దీని ప్రైస్ వచ్చి కేవలం ఏడు వందల డెబ్బై రూపాయలు మేడం, సెవెన్ సెవెంటీ.
ఏడు వందల డెబ్బై. Okay, seven hundred seventy rupees only.
ఇప్పుడు ఇందులో వచ్చేసి
And వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది.
అవును మేడం,
వీడియో మీద కూడా మాతా పద్మావతి వాళ్ళ షాప్ నెంబర్ అయితే డిస్ప్లే చేసినాము. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు, ఆర్ ఎల్స్ షాప్ కి కూడా విజిట్ చేయొచ్చండి.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ ఇదిగోండి మేడం. ఇదంతా
అన్ని పేస్టల్ షేడ్స్ అండి.
అంతా పేస్టల్స్ మేడం. చాలా class item, college girls and teenagers వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్.
ఓకే,
దగ్గరలో సంక్రాంతి, క్రిస్మస్ రెండు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి శారీస్ ఇప్పుడు బాగా ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. ఈ ఐటమ్ అయితే చాలా క్లాస్ గా ఉంటుందండి. ఈ వచ్చేసి weaving sarees madam, Chanderi item. ఇప్పుడు మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది శ్రేయాన్స్ కంపెనీదండి.
బ్లౌజ్ వచ్చి స్ట్రైప్స్ వచ్చింది. ఇదంతా శారీ.
ఇదిగోండి మేడం, ఇదంతా జిగ్జాగ్ స్టైల్లో వస్తుంది. బోర్డర్ మొత్తం డిజిటల్లో వస్తుంది మేడం.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ట్యాజిల్స్. ఈ శారీ మెజర్మెంట్ వచ్చేసి మనకి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. మంచి హై క్వాలిటీ ఐటమ్ మేడం. ఇదంతా ఆఫీస్ వేర్ అండ్ డైలీ వేర్కి బాగుంటుంది ఐటమ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి అకేషన్స్ కూడా ఈ ఐటమ్ బాగుంటుందండి. ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇందులో కూడా మనం ఒక సిక్స్టీ టు సెవెంటీ డిజైన్స్ అయితే ఇవ్వగలం. ఇది రీసేలర్స్ వాళ్ళకి బాగుంటుందండి.
శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చి four ninety nine madam.
Four ninety nine.
అవును మేడం. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి మేడం. చాలా లైట్ వెయిట్ వస్తుందండి మనకి. ఇందులో లెనిన్ అవి కూడా వస్తాయండి. ఇది చూసారంటే pure linen madam, first quality ఇది. ఇదైతే సేమ్ లైక్ ఉప్పాడ కాన్సెప్ట్ తో వస్తుంది. షాప్కి విజిట్ చేస్తే ఇందులో అయితే నెంబర్ ఆఫ్ ఐటమ్ ఇస్తానండి నేను. ఇది కూడా linen pattern pattern madam, handloom style వస్తుంది. ఇది కూడా మనం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నాము. ఇప్పుడు ఇందులో కవర్ ప్యాకింగ్ తోనే చూపిస్తానండి ఎట్లా వస్తుంది అని ఐటమ్. ఇందులో లంగావోని స్టైల్ కూడా ఉంటుంది, హ్యాండ్లూమ్ స్టైల్ ఉంటుంది. ఇందులో వచ్చిన డిజైన్స్ చూడండి మేడం, లైట్ వెయిట్ తో వస్తుంది, క్రష్ స్టైల్ కూడా వస్తుంది. మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇదే same piece madam, grey colour.
అన్నీ ఇంకా సేమ్ రాకుండా డిఫరెంట్ వస్తున్నాయి designs.
ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ మేడం. ఈ శారీనే మనం మన షాప్ లో సిక్స్ ఫిఫ్టీ దాకా సేల్ చేసామండి. దాన్నే మనం ఈ రోజు స్పెషల్ ఆఫర్ సంక్రాంతి ఆఫర్ కి గిఫ్ట్ పర్పస్ వాళ్ళ కోసం దీన్ని ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నామండి.
Four ninety nine.
అవును మేడం. ఇదిగోండి, ఇది లంగావోని స్టైల్ బాందిని ప్రింట్ వస్తుంది, small design and linen pattern madam. ఇది కూడా
Linen.
ఇది వచ్చి క్రష్ ప్యాటర్న్ అండి.
ఓకే
రీసెల్లర్ వాళ్ళకి చాలా ప్రాఫిటబుల్ ఐటమ్ మేడం ఇదైతే. లెనిన్స్ బాగా వచ్చినాయండి ఇందులో.
okay, different different మొత్తం.
ఇది బాందిని ప్రింట్ మేడం. ఇది సెవెన్ ఫిఫ్టీ సేల్ చేసామండి. దీన్ని కూడా మనం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం. ఇదంతా మిక్స్లో వచ్చిందండి మనకు ఐటమ్. ఇది లెనిన్ హెవీ క్వాలిటీ అండి. ఇది స్టిల్ ఇంకా మన షాప్లో ఉంది, సిక్స్ హండ్రెడ్ చేంజ్. ఇదిగోండి మేడం ఐటమ్.
Okay, overall collection
ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. జస్ట్ శాంపిల్ గా ఒక థర్టీ టు ఫార్టీ పీస్ మాత్రమే నేను ఇప్పుడు షేర్ చేశానండి. ఇది వీవింగ్ శారీస్ మేడం. ఇదంతా చందేరి బేస్ లో చాలా స్మూత్ గా లైట్ వెయిట్ గా కంచి బార్డర్ తో వస్తుంది. బార్డర్ ఏమో గోల్డ్ కాన్సెప్ట్ తో వస్తుంది. శారీ మీద డిజైన్ కానీ పళ్ళు దగ్గర డిజైన్ కానీ మనకంతా సిల్వర్ బేస్ తో వస్తుంది మేడం. అండ్ ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఏంటంటే బ్లౌజ్ కూడా హెవీ వర్క్ ఇస్తారండి. అది ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మేడం, బ్లౌజ్ వర్క్ ఎట్లాగ ఇచ్చారు అనేది. ఇదిగోండి మేడం, ఇట్లా కంప్లీట్ గా హ్యాండ్స్ కి బ్లౌజ్ వర్క్ ఇస్తాడు. ఇందులో ఉన్న ఫోర్ కలర్స్ వస్తాయి. ఆ ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చి ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది madam.
eight seventy five full heavy work వచ్చేసింది అసలు బ్లౌజ్ కి.
Five. ఇందులో వచ్చేసిన కలర్స్ ఏంటంటే lemon yellow, sea green, blue and parrot green madam. ఈ four colours ఈ చార్ట్ లో అవైలబుల్ గా ఉన్నాయి.
Okay
ఇది రీసేలర్స్ కి చాలా బాగుంటుంది మేడం ఐటమ్. అండ్ ఏజ్డ్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ ఐటమ్ చాలా క్లాస్ గా మెత్తగా ఉంటుంది మేడం. లైట్ వెయిట్ ఎవరైతే ప్రిఫర్ చేస్తారో ఈ ఐటమ్ అంత బాగుంటుంది. Item party wear collection madam ఇది.
ఓకే,
ఇది ఎండ్ లో టాజిల్స్ వస్తాయి, వర్క్ బ్లౌజ్ వస్తుంది, Georgette place
georgette base. Okay,
multi colour తో వస్తుంది మేడం ఇది. ఇది branded item, Shilpakala branded item madam ఇది. అండ్ దీని
మనకి పళ్ళు కూడా ఆల్ ఓవర్ వస్తుందండి, అంతే కదా?
అవును మేడం, బ్లౌజ్ మేడం ఇది ఫెదర్ స్టైల్ తో వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఓకే,
ఇది కూడా టీనేజర్స్ బాగా లైక్ చేస్తారండి, చిన్నవాళ్ళు, చిన్న ఏజ్ వాళ్ళు. ఇదంతా మనం ఈ వీడియోలో మాక్సిమం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ చూపిస్తున్నాము. అండ్ ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఈ శారీ ప్రైస్ వచ్చి సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం. ఇదిగోండి మేడం, ఇదంతా ఈ ఐటమ్. అండ్ దీని శారీ ఓవరాల్ వ్యూ ఊరికే ఫోటో చూపిస్తున్నాను చూడండి madam.
Six eighty five
Six eighty five rupees madam. చూపించేది డిజిటల్ పట్టు శారీస్ మేడం. ఇది మనకు వచ్చేసి పళ్ళు పార్ట్,
పళ్ళు.
ఇది వచ్చేసి శారీ అండి, ఓవరాల్ శారీ.
ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి డిజైన్ మనకి. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ చాలా పెద్దది వస్తుంది.
చాలా పెద్దది. ఓకే,
త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునే అంత వస్తుంది. ఇప్పుడు మార్కెట్ లో ఇది మినిమం థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఆ రేంజ్ ఉందండి. మనం కూడా అంతే సేల్ చేసాము. ఇది స్పెషల్ ఆఫర్స్ తీసుకొచ్చామండి సంక్రాంతికి. దీని ప్రైస్ కేవలం ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం. ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే మనం ఇస్తున్నాము.
ఎయిట్ సెవెంటీ ఫైవ్.
అవును మేడం, ఇందులో ఒక్కొక్క డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఈ ఫోర్ కలర్ మ్యాచింగ్స్ ఒక ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఆ ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అన్ని ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి మేడం.
ఓకే,
వీటిల్లో వచ్చే డిజైన్స్ అండ్ కలర్స్ మేడం ఇవన్నీ.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి.
ఇది రీసెల్లర్ వాళ్ళకి అయితే number one item madam. లో బడ్జెట్లో ఇస్తున్నా మేడం. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ ఈ రేట్ లేదు మేడం. ఇదంతా limited stock, limited offer madam. ఇదంతా కలర్స్ కూడా అన్ని కలర్స్ మిక్స్ అయ్యే వస్తుందండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ వస్తుంది. మన దగ్గర కూడా ఈ కలెక్షన్ హెవీగానే ఉంది మేడం ఐటమ్. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ అండ్ కలెక్షన్ మేడం. ఇదంతా
ఏ శారీ అయినా eight seventy five
eight seventy five rupees madam. ఇది చూపించేది ఆర్గెన్జా ఐటమ్ మేడం. ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తుంది, లైట్ వెయిట్ తో వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం ఇది. ఇదిగోండి మేడం, ఇదంతా పళ్ళు పార్ట్,
పర్లు.
ఇదంతా శారీ వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చి మనకి ఫుల్ జకార్డ్ వస్తుంది మేడం. ఇందులో ఎయిట్ టు నైన్ కలర్స్ వస్తాయండి. ఆ ఎయిట్ టు నైన్ కలర్స్ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి,
ఎంత పడుతుందండి ఈ sari price?
Eleven hundred rupees పడుతుందండి.
చక్కగా గిఫ్ట్ బాక్స్ లాగా భలే వచ్చిందండి.
అవును మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్ మేడం ఇవి
Navy blue, mustard yellow, green.
green,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నియర్ బై ఉంటే మ్యాక్స్ ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మాతా పద్మావతి నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయి. సో that మీరు వాచ్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఐటమ్స్ అయితే అసలు మిస్ అవ్వవు అనమాట. వీటిల్లో వచ్చేసరికి కూడా నియర్లీ ఒక మనం ఓపెన్ చేసిన శారీతో కలిపి ఒక seven.
seven colours madam.
Okay
టోటల్గా సెవెన్ కలర్ చార్ట్ మేడం. ఇదంతా చూపించేది డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఇది లైట్ వెయిట్ తో వస్తుంది మనకి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు
మొత్తం ఇది పేస్టల్ కలర్ తో వస్తుందండి. ఈ పళ్ళు పార్ట్, ఇది శారీ డిజైన్ మేడం. ఇది మనకి పిన్నాట్ లాగా హ్యాండ్ ప్రింట్ స్టైల్లో వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ గా వస్తుందండి. ఇందులో ఒక సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. ఇది చాలా లైట్ వెయిట్ మేడం, ఫ్యాన్సీ, చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే. ఇదిగోండి, ఇందులో వచ్చేసిన కలర్ చార్ట్ మేడం ఇది.
ఇది శారీ ప్రైస్ కేవలం nine fifty rupees madam.
Nine fifty.
అవును మేడం. ఇందులో శారీ మెజర్మెంట్ కూడా ఎగ్జాక్ట్ గా ఉంటుందండి. లైట్ వెయిట్ తో వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ మేడం ఇదంతా.
ఓకే.
నెక్స్ట్ చూపించేది వెంకటగిరి sarees మేడం.
ఓకే,
కస్టమర్స్ కొంచెం ఈ కూడా చేయండి, వీడియోలో షేర్ చేయండి అని అడగడం వల్ల ఇప్పుడు ఈ ఐటమ్ కూడా మీకు షేర్ చేస్తున్నానండి. వెంకటగిరిలో ఇది printed item madam. Small border తో వస్తుంది, జరీ బార్డర్. శాంపుల్ గా ఒక ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
కలనేత షేడ్ అండి.
కల్నేత షేడ్ మేడం. శారీ మొత్తం ఈ ప్రింట్ వస్తుందండి. బార్డర్ కి ఫ్లవర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి పళ్ళు పార్ట్ మేడం. ఇప్పుడు మొత్తం మనం ప్రింటెడ్ చూపిస్తున్నాం. ఇప్పుడు ప్లెయిన్ ప్రింటెడ్ ఎక్కువ వస్తుంది, ప్రింటెడ్ బాగా యూస్ చేస్తున్నారు. ఈ ప్రింట్ కూడా గ్యారంటీ మేడం. ఈ ప్రింట్ అయితే పోదు మేడం, వాళ్ళు ఎట్లా యూస్ చేసుకున్నా. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీతో ఇస్తున్నాము. ఇప్పుడు ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మేడం, డిజైన్స్ అండ్ కలర్స్. ఆ డిజైన్స్ కలర్స్ మీకు చూపిస్తున్నాను చూడండి.
ప్రైస్ ఎలా అండి ఇది?
వీటిల్లో ఏ శారీ అయినా తీసుకోండి, ప్రింటెడ్ వచ్చి కేవలం ఐదు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇస్తున్నానండి.
బ్లౌజ్ వస్తుందా రాదా?
వీటికి బ్లౌజులు రావండి.
ఓకే, శారీ ఎంత ఉంటుంది అప్పుడు measurement?
Five and half madam.
Okay,
ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూడండి. మామూలుగా అయితే ఈ షేర్ చేయమండి, వాళ్ళు అడుగుతున్న డిమాండ్ బట్టి ఈ ఐటమ్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాం మేడం. ఇది స్మాల్ బోర్డర్తో వస్తుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. వీటిల్లో ప్లెయిన్ కూడా వస్తుంది. ప్లెయిన్ వచ్చి త్రిబుల్ ఫైవ్ మేడం, ఐదు వందల యాభై ఐదు రూపాయలే మేడం.
డిజైన్ వస్తే ఎంత అన్నారు?
Five eighty five.
Five eighty five. Okay,
అవును మేడం. ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, కానీ నేను లిమిటెడ్గానే చూపిస్తానండి. డిజైన్స్ కూడా ఇవి చాలా బాగా వస్తాయి మేడం.
కలర్స్ కూడా బాగున్నాయండి అన్నీ.
అవును మేడం.
అసలు పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు ఈ కలర్స్.
ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ రెగ్యులర్ ఐటమ్ ఏమి చూపించకుండా నేను డిఫరెంట్గా వచ్చే ఐటమే చూపిస్తున్నాను. ఒక్కో డిజైన్లో approx four to five colours వస్తాయండి. ఇవి కూడా వాళ్ళు ఇళ్ళ దగ్గర ఉండే షాపింగ్ చేసుకునే ఫెసిలిటీ మనం కల్పిస్తున్నాం మేడం.
అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి.
ఓన్లీ మెయిన్ కలర్స్ తీసుకొస్తున్నామండి మనం.
అవును,
వీటికి ప్లెయిన్ వచ్చి పోచంపల్లి బార్డర్ మేడం. వీటిల్లో ఏ డిజైన్ అయినా కొన్ని మాక్సిమం రెగ్యులర్ కలర్సే వస్తాయండి.
చక్కగా మంచి light shades, dark shades. Shop కి రండి, వస్తేనే మీకు కలెక్షన్ అంతా దగ్గరుండి చూసుకోవచ్చు అండి. రాకపోతే మాత్రం ఖచ్చితంగా కొరియర్ ఫెసిలిటీ ఇస్తున్నారు కాబట్టి సో యూజ్ చేసుకోండి.
వీటికి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా మేడం, దేనికైనా క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఇవ్వం మేడం.
ఇదైతే చక్కగా ఇక్కత్ బోర్డర్ వచ్చేసింది.
అవును మేడం.
కలర్స్ కూడా భలే ఉన్నాయి అసలు, కొత్త కొత్త కలర్స్, బట్ అన్నీ కూడా లైక్ చేసే కలర్స్ అండి.
ఇది madam వీటికి overall chart Venkatagiri.
Overall Venkatagiri. Okay,
Next ఇప్పుడు ఈ falling sarees madam, designer concept వస్తుంది. డార్క్ చార్ట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, లాస్ట్ లో ట్యాజిల్స్ వస్తాయి. పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇదంతా డార్క్ చార్టే వస్తుంది. ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ వస్తుంది మేడం. ఇదిగోండి మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇప్పుడు ఇందులో వచ్చిన డిజైన్స్ మీకు చూపిస్తున్నానండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, దీని ప్రైస్ వచ్చి కేవలం seven fifty rupees madam.
ఎంత పడుతుంది ప్రైస్? Seven fifty. Okay,
ఇదంతా డిజైనర్ వేర్ అండి ఈ ఐటమ్ అంతా. ఎవరైతే ఫ్యాబ్రిక్ ని బాగా లైక్ చేస్తారో, I mean మంచి క్వాలిటీ అని అడుగుతారో వాళ్ళకి ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది టూ పీస్ మ్యాచింగ్ వస్తుంది మేడం. ఇదిగోండి, ఈ టూ ఈ టూ ఈ టూ అండ్ ఇదేమో open piece madam.
open piece.
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఇది ప్యూర్ జార్జెట్ శారీస్ మేడం. ఈ బుట్టి మొత్తం వీవింగ్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా పార్టీ వేర్ కలెక్షన్ మేడం. ఎవరైతే పట్టు స్టైల్ లైక్ చేయరో వాళ్ళ కోసం మేడం ఈ ఐటమ్.
అసలు బాగుందండి, కలర్ బాగుంది అసలు.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్లు వస్తాయండి. అంటే దీని బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం.
వీడియోని లైక్ చేయండి గ్యాస్, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఖచ్చితంగా.
ఇదిగోండి మేడం, ఇది వర్క్ బ్లౌజ్.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నానండి మీకు.
ఎంత పడుతుంది?
దీని ప్రైస్ వచ్చి పదహారు వందల రూపాయలు మేడం.
ప్యూర్ ఇక ఒరిజినల్ క్వాలిటీ.
అవును మేడం, మార్కెట్లో ఈ seven hundred, eight hundred, thirteen hundred అట్లా ఉన్నాయి. అవన్నీ ఇమిటేషన్స్ అండి. క్వాలిటీ అయితే టూ హెవీ వస్తుంది. ఇందులో మన దగ్గర రకాలు కూడా ఉన్నాయి మేడం. ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కదా, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లేనిది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది మేడం. ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయండి మనకి.
ఇదిగోండి మేడం, ఇందులో లైట్ చార్ట్, డార్క్ చార్ట్ రెండు ఉన్నాయండి మన దగ్గర.
ఏవైనా తీసుకోవచ్చు చక్కగా.
ఏమైనా తీసుకోవచ్చు మేడం. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్ అండి, పిచ్చి పిచ్చి కలర్స్ ఉండవు. ఐటమ్ క్లాస్ గా ఉంటుంది మేడం. దామా six Colours madam.
ఓవరాల్ గా ఒక six colours. Okay
పట్టులో డిజైనర్ కాన్సెప్ట్ మేడం.
ఓకే,
ఈ డిజైన్ బాగా ట్రెండింగ్ గా ఉందని ఈ ఐటమ్ స్పెషల్ గా తెప్పించామండి. ఇది వచ్చేసి బోర్డర్ మేడం, ఇదంతా పళ్ళు.
కలర్ కూడా బాగుందండి.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి.
బ్లౌజ్
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నా మేడం.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి పదహారు వందల యాభై రూపాయలండి. ఇదంతా fresh item madam.
Okay,
Single design, five colours madam. ఇది item
sixteen hundred fifty.
పదహారు వందల యాభై రూపాయలు.
ఓకే.